వైజాగ్ సీతమ్మధార అండి ఇది. సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ అండి ఇవి. ఆక్సిజన్ టవర్స్ ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి ఇది. సీతమ్మధార సీతమ్మధార oxygen tower. So పక్కనే జస్ట్ బంకు పక్క నుండి ఈ బిల్డింగ్ ఉందండి ఇది. ఈ బిల్డింగ్లో first floor for sale and flat, first floor flat for sale అండి ఇది. కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది. నార్త్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ అండి ఇది. ఫైవ్ ఫ్లోర్స్ అండి ఇది. ఫైవ్ ఫ్లోర్స్లో వన్ ఫ్లోర్ సేల్ ఉంది. మొత్తం టోటల్ అయిపోయి ఇందులో వన్ ఫ్లోర్ సేల్ ఉంది. North facing, Seethammadhara class area, class area, main road walkable distance, Satyam junction ఉంది ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ బాగుంటుంది ఇది. సో ఇందులో ఫ్లాట్ ఫర్ సేల్. ఇదంతా రిమోట్ అండి, రిమోట్ లిఫ్ట్ లిఫ్ట్ రిమోట్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది మొత్తం అంతా కూడా. మీకు తలుపులు అవి కూడా. జాక్సన్ జాక్సన్ లిఫ్ట్ ఇది. స్టెప్స్ పెద్ద three three fifty and steps and పెద్దవి అండి ఇవి. మూడు అడుగున్నర లెంగ్త్ స్టెప్స్. బాల్కనీ అండి ఇది, బాల్కనీ. సో ఇదంతా రూమ్స్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ ఇది. ఇవన్నీ బిల్డింగ్స్, చుట్టూ బిల్డింగ్స్. ఇది హాల్ అండి ఇది. గ్లాసెస్ ఇవి. ఇదంతా కబోర్డ్ సీలింగ్ వర్క్ అంతా ఇది. ఈ ఫ్లోర్ ఇదంతా మొత్తం పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి ఇదిలాగా. పదిహేడు వందల యాభై S F T, S F T nine thousand five hundred చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు కూర్చొని. ఈ డోర్స్ అని టేక్ డోర్స్ అని ఇవన్నీ కూడా టేక్ డోర్స్. ఇవన్నీ ఈ చెక్కలు కూడా మొత్తాన్ని కూడా ఇవి దారవందలు కూడా టేక్ అని మొత్తం అంతా టేక్ ఇవన్నీ కూడా. ఫ్లోర్స్ ఇవి ఫోర్ ఇంటూ ఫోర్ సైజ్ అనేది పెద్ద ఫ్లోర్స్ అనమాట ఇవి. కాస్ట్లీ వేయించారు బాగా. ఇది హాల్ మామూలుగా. ఇది బెడ్రూమ్ అండి ఇది బెడ్రూమ్, వాష్రూమ్.